Welcome to MSR news channel. జోగులాంబ గద్వాల జిల్లా అయిజ మండలం ఈడుగోనిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులు ఓటర్లను ఆకట్టుకోవడానికి వినూత్న రీతిలో ప్రచారం కొనసాగిస్తున్నారు. ఓటర్లు తమ గుర్తులను గుర్తించుకోవడానికే ఈ విధంగా ప్రచారం చేస్తున్నామని చెబుతున్నారు.
అమ్మగా ఇది ఎనిమిదో వార్డు.
నువ్వు చెప్పు.
అమ్మ, ఇది ఎనిమిదో వార్డు. ఇది మనది గౌన్ గుర్తు వచ్చింది. సర్పంచ్ ఇది బ్యాట్ గుర్తు వచ్చింది. బ్యాట్ గుర్తుకి గౌన్ గుర్తుకి ఓటేసి ఇట్లా మడత.
బ్యాట్ గుర్తు మీద ఓటు చేసి తర్వాత నాలుగో వ్యక్తి వార్డు నంబర్కి ఓటు చేయాలన్న. గౌన్కి గుర్తు కనపడతట. ఈ సరిగ్గా చేసి ఇట్లా మడక పెట్టి వేయాలి చూడండి. డబల్ ఇట్లా మడక పెడితే రెండింటికి అంటుంది.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
మళ్ళా అడుగు. గౌను, గౌను.
వార్డు మెంబర్కి, సర్పంచ్కి బ్యాట్ గుర్తు వేసి గెలిపించాలి.
మనది కదా? ఈ వార్డు.
మీరు అవతల.
మూడో వార్డు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఈ బ్యాట్కి సర్పంచ్ ఓటేయమ్మా.
వేసి
బ్యాట్ గుర్తుకు మంచిగా వేయండి.
నువ్వు అట్లా అడగంగా.
బ్యాట్ గుర్తుకి ఓటు వేసి ఇట్లా వేసి ఇట్లా మడిపి పెట్టి ఈ ఓటు బ్యాట్ గుర్తుకి వేసిన తర్వాత మళ్ళీ తర్వాత గౌన్కి వేయాలమ్మా. వార్డు నెంబర్ అది, అది సర్పంచ్ది, ఇది వార్డు నెంబర్ది. ఇట్లా వేసి ఇట్లా మడక పెట్టి వేయాలి మీ ఓట్లు. ఓకే.
బ్యాట్ గుర్తుకే, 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 బ్యాట్ గుర్తుకే.